హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
జాన్ బాబు గారండి.
అవునండి.
అదే పొద్దున ఫోన్ చేశాను కదా, ఒక ఒక డౌట్ ఉండే మిమ్మల్ని అడుగుదామని ఫోన్ చేశానండి.
చెప్పండి.
ఏం లేదు, యేసు ప్రభు గారికి గుట్ట మీద సాతాను పోయి రొట్టెల్ని చేసుకొని తిను అంటారు కదా ఉపవాసం ఉన్నప్పుడు నలభై రోజులు. ఆ వాక్యం ఉందా అండి? తెలుసా అండి? ఆ వాక్యం ఆ వాక్యం ఉంది కదా.
తెలుసు, చెప్పండి.
తర్వాత మరి దేవుడు పైనుంచి దూకు కిందకి అని చెప్తుంది రెండో వాక్యం. మూడో వాక్యం ఏమో నువ్వు నాకు సష్టాంగ సత్తా చెయ్యి, ఈ ప్రపంచం మొత్తం నీకు రాసిస్తా అని చెప్తుంది. విన్నారా? మూడు మూడు వాక్యాలు ఉన్నాయి.
అవునండి.
మరి సాతాను ఎవరితోటి అండి పందెం కాసింది? దేవుడితోటే, ఆదం సంతానంతో? నువ్వు నీ ఆదం సంతానం అందాన్ని నరకానికి పోతుంది కదా, అంతేనా?
మీరేం అడగదలుచుకున్నారో కరెక్ట్గా అడగండి, లేదా మీరు ఏం చెప్పదలుచుకున్నారో
అదే అదే మీ మీకు అర్థం చేస్తున్నా, మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పుడు సాతాను ఎవరితోటి పై ఛాలెంజ్ కాసింది? దేవునితోటే కదా.
అంటే ఇక్కడ ఇది ఛాలెంజ్ చేసింది అన్నది కూడా కాదు.
హలో
దీని Bible వర్ణన ఏంటంటే ఆయన్ని శోధిస్తుంది అని అర్థం.
హలో
హలో,
చెప్పండి. చెప్పండి.
ఇది సైతాను ఛాలెంజ్ చేయటం కాదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ సైతాను ఆయన్ని శోధించడానికి వచ్చింది, శోధిస్తుంది యేసు ప్రభు అన్ని.
ఎవరిని? యేసు దేవుడి కంటే ఆయన అంటే శోధిస్తుంది దేవుణ్ణి?
అందుకే ఆయన చెప్పాడు, నీ దేవుణ్ణి నువ్వు నీవు నీ దేవుణ్ణి నీవు శోధింపవలదు అని నీకు తెలియదా అన్నప్పుడు అది సైలెంట్ అయింది.
ఏమని? అట్లేమనలేదు, నీ దేవుడినే మొక్కాలి అన్నాడు ఆయన. నీ దేవుణ్ణే మొక్కాలి అంటే యేసు ప్రభు గారి దేవుడు కూడా ఉన్నాడు, నీకు దేవుడు నాకు దేవుడే, నీ కాళ్ళు మొక్కకూడదు, నేను నీ దేవుడిని మొక్క అంటే యేసు ప్రభు గారు ఆదం సంతానం కాబట్టి బట్కాయించ.
మీ పేరేంటండి?
నా పేరు దావుద్లేండి.
నేను చదువుతా వినండి. ఆయన ఏమన్నాడు నేను వినండి రీజన్.
చదవండి,
అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానితో ప్రత్యుత్తరం ఇచ్చెను.
చెప్పండి.
అంటే అరే బాబు సైతానా, నువ్వెవరిని శోధిస్తున్నావో నీకు తెలుసు కదా, నీ దేవుణ్ణి శోధించకూడదని నీకు తెలియదా అని ఇక్కడ సైతానికి ఇండైరెక్ట్గా నేనే దేవుణ్ణని వ్యక్తపరిచాడు. అప్పుడు సైతాన్ సైలెంట్ అయ్యింది.
నేను చిన్న నేను చిన్న విషయం చెప్తాను, మీకు అడుగుతా. సాతాను దేవుడి కాడికి ఎందుకు పోతుంది?
ఏ ఎందుకు వెళ్ళకూడదు?
ఎందుకు వెళ్తుంది? ఎట్లా వెళ్తుంది?
ఏ
పుట్టింది పుట్టించి ఇప్పుడు పుట్టించింది దేవుడే కదా. ఇప్పుడు సాతాను తెలుసు దేవుడు అని చెప్పింది చిన్న విషయం, చిన్న లాజిక్.
అవును అవును తెలుసు తెలుసు అవునండి తెలుసు.
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలిసింది.
అన్నప్పుడు సాతాను ఎట్లా పోతుంది? దేవుడికి అట్లా పోతుంది?
ఆ ఆజ్ఞ అతిక్రమించడమే వాడు చేసే పని. ఆజ్ఞ ఉంది, దేవుణ్ణి శోధించవలదని సైతానికి తెలిసిన శోధించడానికి శరీర రూపంతో ఉన్నటువంటి మనుష్య కుమారుని శోధించడానికి వచ్చింది. యోబు గ్రంథం యోబు గ్రంథంలో దేవుని దగ్గరికి దేవుని దగ్గరికి దేవుడు తన దూతలతో సమావేశం అయితే సైతాను కూడా అక్కడికి సభలోకి వెళ్ళింది అని Bible లో ఉంది.
సార్ చిన్న
అంటే సైతానికి ఆ పవర్ ఉంది, ఆ స్వేచ్ఛ ఉంది.
చిన్న విషయం సార్, చిన్న చిన్న సార్ చిన్న
దేవుడు న్యాయవంతుడు గనక దానికి కూడా సమాన హక్కులు ఇచ్చాడు.
సార్ చిన్న రిఫరెన్స్ చిన్న రిఫరెన్స్ మీరు దేవుడు దగ్గరికి ఎవ్వరు వెళ్ళలేరు, ఒక్క దేవుడికి ఆయనకి ఎవ్వరు సాటి లేరు.
అది మీరు చెప్తే ఎలా కుదురుతుంది?
లేదు నేను చెప్తాను, చిన్న మాట వినండి సార్, మీరు కొంచెం
మీరు చెప్తే కుదరదు, మేము ఒప్పుకోము. Bible మాకు ప్రమాణం.
బైబిలే చెప్తాను సార్.
Bible చూపించండి మాకు.
Bible ఏమన్నా మర్చిపోగారు ఏమన్నాడు? మీ ప్రభు నా ప్రభు, మీరు నా తండ్రి అనుభాగం అన్నాడు.
ఏమండి మీరు క్రాస్ అవ్వద్దు, క్రాస్ చేయొద్దు. నేను ఒకటే చెప్తున్నాను, Bible మాకు ప్రమాణం.
లేదు
Bible ప్రకారంగా అది ఎక్కడైనా భూమి మీద సంచారం చేస్తుంది, దేవదూతల దగ్గరికి వెళ్తుంది, మనుషులతో మాట్లాడుతుంది, దేవునితో కూడా మాట్లాడుతుంది.
అలా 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 సార్ దేవుడితో సార్ దేవుడి కాడి అడ్డు పోతాడు సార్. ఆదం సంతాన సార్
అరే ఎందుకు పోదు, ఎందుకు పోదు? అసలు మొదట దాని స్థానం ఎక్కడా?
సార్ చిన్న విషయం సార్, చిన్న విషయం సార్.
సైతానికి మొదటి స్థానం ఎక్కడా? మొదట ఆయన దేవుని దూత, దేవునితోనే ఉండేవాడు, దేవునితోనే తినేవాడు, దేవునితోనే ఉండేవాడు.
ఇంకోటి చెప్తానండి, దేవుణ్ణి
మీరు వింటం కాదండి, Bible నుంచి మాకు చెప్పండి. Bible ఏదన్నా ఉంటే నాకు Bible తో నాకు Bible కోట్ చేయండి.
నేను Bible చెప్తాను సార్ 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 నేను Bible కూడా చేస్తున్నాను. నేను మీకు
సైతాను దేవుని దగ్గరకు వెళ్ళలేదు అని Bible ఎక్కడుంది?
నేను చెప్తున్నాను సార్, మీరు నా మాట వినండి కొంచెం, మీరు కూల్గా.
అమ్మ చెప్పండి నాకు, నాకు దీనికి జవాబు చెప్పండి.
ఇప్పుడు నేను మీకే నేను మీకే జవాబు చెప్తున్నా.
దీనికి జవాబు Bible తో చెప్పండి.
సాతాను దేవుడి కాడికి ఇప్పుడు ఏమన్నాడు? ఫస్ట్ నీ ఆదం సంతానాన్ని నేను కొత్తగా
మీరు అక్కడికి వెళ్ళొద్దండి, ఆదాము అవ్వల దగ్గరికి వెళ్ళొద్దండి. ఈ సంగతి తేల్చండి ముందు. దేవుని దగ్గరికి సైతాను వెళ్ళకూడదని ఎక్కడ ఉంది?
ఈ సంగతే సార్.
సైతానికి ఆ ఆ రైట్స్ లేవు, లేకపోతే అంత పవర్ లేదని Bible లో ఎక్కడ ఉంది?
దేవుడు ఏమని సాతానికి నువ్వు ఆదం సంతానాన్ని నేను అయితే
మీ వాయిస్ రావట్లేదండి,
దేవుడికి సాతాను హలో ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బయటకు వస్తున్నానండి.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, మీ వాయిస్ బ్రేక్ అవుతూ వస్తుందండి.
ఇప్పుడు సాతానికి దేవుడు అంతగా తెలుసు కదా.
మీకు ఈ విషయం తెలుసా తెలీదా? మీరు ఆదాము హవ్వల దగ్గరికి వెళ్ళొద్దు. Bible లో Bible లేదు, దీన్ని యాక్సెప్ట్ చేయాలి మీరు. ఇప్పుడు Bible ప్రకా Bible వినండి, Bible ప్రకారంగా సైతాను భూమి మీద సంచారం చేస్తుంది, పరమండలంలో నివాసం చేస్తుంది, అవసరమైనప్పుడు దేవుని సన్నిధి కూడా వెళ్ళిందని Bible లో రాసి ఉంది.
మీరు Bible నేను చెప్తాను మీకు.
దీన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా?
ఇది చేయను నేను దానికి.
చేయనప్పుడు వదిలేసేయండి, ఇక డిస్కషన్ లేదు.
మీరు నేను ఆదం సంతానాన్ని
ఇక మీతో డిస్కషన్ లేదు సార్, ప్లీజ్, మీతో ఇక డిస్కషన్ లేదు, వదిలేయండి.
సార్ యేసు ప్రభు గారు యేసు ప్రభు గారు సార్ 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 ఎప్పుడండి నేను Bible చెప్తాను సార్, నేను Bible రిఫరెన్స్ చెప్తాను మీకు, నేను Bible రిఫరెన్స్ చెప్తున్నా, మీరు కూల్గా ఉండండి.
మాకు Bible లో ఉన్నది మేము అంగీకరిస్తున్నాం. మీరు ఎక్కడియో చెప్పొద్దండి మాకు, మాకు Bible గురించి చెప్పండి. మొదట మీరు ఓడిపోయారు, అది ఒప్పుకోండి.
మీరే ఓడిపోయారు, నేను ఓడిపోలేదు.
దేవునితో సాతాను దేవుని దగ్గర కూడా వెళుతుంది, దేవునితో మాట్లాడుతుంది అని మాకు Bible లో ఉంది.
లేదు సార్, మీరే మీరే ఓడిపోయారు.
లేదని మాకు Bible ఎక్కడుందో మీరు చెప్పండి, లేదా నాకు తెలియదండి అని చెప్పండి.
ఇంకోటి ఇంకోటి యేసు ప్రభు గారు
నాకు తెలియదని మీరు ఒప్పుకో, ఇంకొకటి లేదు ఇక మీరు ఇక్కడే చెప్పాలి.
లేదు సార్ సార్ ఇది కూడా ఉంది.
ముందు ఇది తేల్చండి. మహమ్మద్ గారు మీరు ఏదో పేరు చెప్పారు, దావుద్ గారు, నాకు అవన్నీ చెప్పొద్దు.
దావూద్ దావూద్ నా పేరు.
మొదటి పాయింట్లో మీరు ఓడిపోయానని చెప్పాలి, లేదా నాకు తెలియదని చెప్పాలి.
లేదు, మీరు ఓడిపోయారు, నేను ఓడిపోలేదు.
అప్పుడు సెకండ్ పాయింట్కి వెళ్దాం.
సాతాను చెప్పేది డిఫరెన్స్ నేను డిఫరెన్స్ చెప్తున్నా.
అయితే లేదు, మీరు నాకు చూపించండి, రిఫరెన్స్ చూపించండి, రిఫరెన్స్ చెప్పండి.
సాతాను ఏమన్నాడు? ఓ సాతానా, నీ దేవునికే మొక్కాలి.
రిఫరెన్స్ అంటే అది కాదు. రిఫరెన్స్ అంటే Bible రిఫరెన్స్, ఫలానా కీర్తన గ్రంథం, ఆది కాండం, పలానా అధ్యాయం, పలానా వచనం, ఇది రిఫరెన్స్ అంటారు, సందర్భం కాదు.
Bible రిఫరెన్స్ మీ సార్ సార్ నీ దేవునికే మొక్కాలన్నాడు, నీ దేవునికే మొక్కాలన్నాడు.
మీరు అక్కడికి వెళ్తారేంటండి?
ఎవరు
మొదట పాయింట్ మన పక్కన పెట్టి, మొదట మన ఇద్దరికి మధ్య క్లాష్ వచ్చింది ఏంటంటే, దేవుడు సైతానుతో అసలు ఎట్లా మాట్లాడతాడు, దేవుడు పవర్ కలిగిన వాడు, సైతాన్ దేవుని దగ్గరికి ఎట్లా వెళ్తుంది, ఎట్లా మాట్లాడుతుంది అని మీరు అన్నారు. యేసు ప్రభు దగ్గరికి సైతాన్ వచ్చింది కాబట్టి యేసు ప్రభు దేవుడు కాదన్నట్లుగా మీరు చెప్పడానికి ట్రై చేశారు.
ఎవరు
కాబట్టి నేను చెప్పింది నేను చెప్పేది ఏంటంటే, సాతాను దేవుని దగ్గరికి వెళ్ళలేదు అని ఏ ఆధారం ఉంది Bible లో?
హండ్రెడ్ పర్సెంట్ అది కాడంటే. నేను మీకు చెప్పేది ఏంటంటే సాతాను దేవుని సతాయిస్తాడా అంటున్నా నేను.
మీకు తెలియదు.
ఆ దేవుని సతాయిస్తాడా అంటున్నా.
ఆ సతాయిస్తాడు, ఆ చేస్తాడు, దేవుడే దానికి అనుమతించాడు, తండ్రి అనుమతించాడు, తండ్రి అనుమతించాడు, శోధించబడటానికి అనుమతించాడు తండ్రి.
ఏమని నన్ను సతాయించమనే?
ఆయన పాప భారాన్ని మోయటానికి అనుమతించాడు తండ్రి, ఆయన మరణించడానికి అనుమతించాడు తండ్రి, సాతాను కూడా శోధించడానికి అనుమతించాడు తండ్రి కదా. మీకు Bible తెలియదు, సత్యం తెలియదు, Bible మొత్తం తెలుసు.
నాకు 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 Bible మొత్తం తెలుసు. మీకు ఇంకోటి తెలుసా?
ఒక రిఫరెన్స్ చెప్పండి, ఈ రిఫరెన్స్ ఏంటో చెప్పండి, ఈ రిఫరెన్స్ చెప్పండి.
ఒక రిఫరెన్స్ చెప్తాను నేను. యేసు ప్రభు గారికి సున్నతి చేయించారా?
అరే మీరు ఎక్కడెక్కడికి వెళ్తారేంటండి? నేను చెప్పిన దానికి మీరు మొదట పాయింట్ టాలీ చేయండి.
దీనికి సమాధానం చెప్పండి సార్.
దేవ్ Bible అంతా తెలుసు అన్నారు, మీరు Bible అంతా తెలుసు అన్నారు, మీరు Bible దావుద్ గారు Bible అంతా తెలుసు నాకన్నారు.
ఈ పాయింట్ మీకు ఈ పాయింట్ సరిపోయింది సార్. సార్ ఈ పాయింట్ మొత్తం తెలుసు నాకు,
అన్నప్పుడు సాతాను దేవుని దగ్గర శోధించడం, దేవుని దగ్గర పవర్ లేదన్నారు.
మొత్తం తెలుసు నాకు.
ఎక్కడ వచ్చిన ఉందో చెప్పండి నాకు. అది చెప్పితేనే నేను తర్వాత వచ్చిన విషయానికి వెళ్దాం.
నేను మీకు దేవుడు పవర్ ఎవరికి ఇచ్చాడు? నీకు ఆదం సంతానం ఎవరికి ఇచ్చాడు దేవుడు పవర్ ఉంది మొత్తం చూపిస్తాను మీకు నేను. దేవుడు
సాతాను వెళుతుంది దేవుని దగ్గరికి. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
మీరు ఏ వచ్చినా వచ్చి
దేవుడు సభ తీరితే ఆ సభలోకి సైతాను కూడా వెళ్ళింది. సాతాను ఎక్కడి నుంచి వచ్చావంటే నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చానంది. యోబు అనే భక్తుడు భూమి మీద ఉన్నాడు, నీకు తెలుసా అని అడిగాడు. అవును నేను చూశాను, నాకు తెలుసు అని చెప్పింది. ఈ చరిత్రలో సాతాను డైరెక్ట్ గా దేవునితోనే తండ్రితోనే సంభాషణ చేసింది, యేసుక్రీస్తుతో కాదు, తండ్రితో.
మీరు నేను అంటున్నాను, మీరు చెప్పేది ఏమంటే
అంటే మీరు అంటే మీరు ఇది ఒప్పుకోవాలి. అంటే తండ్రితో సాతాను దయ దేవునితో సంబంధం కలిగి లేకపోతే మాట్లాడటం అనేటువంటిది చేస్తుంది, అందులో డౌట్ లేదు.
మాట్లాడింది నేను అంటట్లేదు. నేను మిమ్మల్ని రిఫరెన్స్ మీరు తప్పు. నేను ఏమంటానంటే దేవుడితో సాతాను మాట్లాడితే మీరు మీ అంటే నేను ఒప్పుకుంటున్నా, దేవుణ్ణి శోధిస్తుందా అంటున్నా నేను.
శోధించటం అంటే ఏంటండి?
అంటే నువ్వు రాళ్ళు నువ్వు దేవుని కుమారుడు చెప్పదండి నా మాట.
మాటలు శోధించటం అంటే దేవుడు శోధిస్తుంది. ఎందుకు శోధించదు? తండ్రి విడిచి ఇప్పుడు తండ్రి తండ్రి అనుమతితోనే జరుగుతుంది ఇది.
మీరు
తండ్రి అనుమతించాడు గనక ఆయన అసలు భూమి మీదకి వచ్చాడు. మానవుల పాపం మా పాప భారం కొరకు సిలువ వేయటానికి సిలువ వేయబడతాడు, చనిపోతాడు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఆయనే చెప్పాడు, నేను ప్రాణం పెట్టడానికి నాకు దగ్గర నాకు శక్తి ఉంది, మరి ప్రాణ తిరిగి తీసుకోవటానికి నాకు శక్తి ఉందన్నాడు. ఈ ఇంకెవరికి ఉంటుంది దేవుడికి తప్ప ఇలాంటి శక్తి?
నేను చిన్న విషయం చెప్పి అడగాల మిమ్మల్ని
అలాగే ఆయన ప్రాణం పెట్టాడు, ప్రాణం తిరిగి తీసుకున్నాడు ఆయన.
సార్ సార్ చిన్న విషయం అడగాల మిమ్మల్ని. ఇప్పుడు మీ బాబు ఉన్నాడు, నా సరే నా మన బాబు ఉన్నాడు అనుకోండి, మనం చంపుకుంటామా?
మనుషులు కాదు వాళ్ళు.
మానవుడు.
మనుషు మనుషులకైతే మరణం చంపుకోలేడు.
దేవుడు ఇంకా చిన్న విషయం సార్, సార్ సార్ చిన్న విషయం సార్, చిన్న విషయం సార్, చిన్న విషయం సార్, లేదు చిన్న చెప్పండి.
దేవుడు వేరు, దేవుడు కాన్సెప్ట్ వేరు. మీరు రాంగ్ అండి. వినండి, మీకు జవాబు చెప్పనివ్వండి. నేను నువ్వైతే చంపుకోలేము, కానీ ఆయన దేవుడు. ఆయనకి మరణం అనేది మన దృష్టిలో మరణం, ఆయన దృష్టిలో మరణం కాదు అది. అర్థమైంది? అది ఒక యాగం.
ఎవరు?
అది ఆయనకు అసా ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయన ఆయన అతీతుడు, మానవాతీతుడు. మనకు బంధాలు ఉంటాయి, మనకు మరణాలు ఉంటాయి, మనం వేస్తాం, మనం వేయలేం. ఆయన ఆయన దేవుడు, ఆయన ఒక ఆత్మస్వరూపి కనుక ఆయన తన సొంత కుమారుణ్ణి భూలోకానికి పంపించాడు. భూలోక మానవాళి పాప పరిహారం కొరకు ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడు. తిరిగి అలాగే మళ్ళీ తిరిగి లేపుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు.
మరి సులేమాన్ కూడా కొడుకు అన్నాడు కదా దేవుడు, సులేమాన్ కూడా.
సొలొమోనే కాదు, మీరు ఆయన కొడుకే, నేను ఆయన కొడుకే.
మరి కొడుకే కదా.
మన వినండి, మనందరం వినండి సార్, మనందరం కూడా ఆయన కొడుకులమే. కానీ సొంత కుమారుని అనగా యేసుక్రీస్తు. ఇప్పుడు నేనున్నానండి, లిజన్, నేనున్నానండి, నాకు కొడుకున్నాడు.
తల్లి ఎవరు మరి?
నా చర్చిలో నా బిడ్డలారా, నా పిల్లలారా, నా మాట వినండి అంటూ నేను ప్రసంగం చేస్తా. అందుకని వాళ్ళంతా సొంత కుమారులు కాదు, నా సొంత కుమారుడు ఉన్నాడు నాకు.
చేస్తారు కదా.
అట్లాగే దేవుడికి మనందరం పిల్లలమే, బట్ మనమందరం కుమారులు కుమార్తెలమే Bible చెప్తుంది.
మరి దేవుడు
కానీ ఆయన సొంత కుమారుడు ఉన్నారు. ఎవరు ఆయన? యేసుక్రీస్తు అని Bible చెప్తుంది.
మరి తల్లి ఉండాలి కదా.
దేవుడికి తల్లి ఎందుకండి?
మరి ఏం చెప్తాను, తల్లి ఉండాలి కదా.
దేవుడికి సంబంధం ఎందుకు? అవసరం లేదు. ఇప్పుడు ఆయనకి ఆయనకి రిలేటెడ్గా అసలు ఆయనలో ఒక అంశ ఏమండి, యేసుక్రీస్తు అంటే ఇప్పుడు ఏదో తల్లి ఉండాలి, పిల్ల ఉండాలి కాదు, అవసరంలా.
మరి తల్లి దేవుడు కొడుకు ఎందుకు మరి? దేవుడు కొడుకు ఎందుకు? దేవుడు కొడుకు ఎందుకు మరి ఇక?
ఇప్పుడు మరియ మరియ తల్లి, మరియ వినండి, మేము ప్రశ్నిస్తున్నాను, మీకు తెలుసు, మీరు మీకు తెలిసిన విషయమే. మరియ తల్లి కన్యక గర్భవతి అయింది కదా,
హండ్రెడ్ పర్సెంట్ షూర్.
అదేంటి మరి పురుష పురుషులతో సంబంధం లేకుండా ఎట్లా?
చిన్న విషయం చెప్తా, దేవుడితో ఇప్పుడు చేయలేడా?
అది కదా, అదే పాయింట్ ఇక్కడ కూడా వర్తిస్తుంది.
ఇప్పుడు ఇంకోటి చెప్తాను, మీరు చెప్పారు కదా, మీరు దేవుడు యేసుప్రభు గారు పరిశుద్ధుడుగా పుట్టిండు అంటున్నారు కదా మీరు, అంతే కదా అనే వాక్యం?
ఏమండి ఏమండి
యేసుప్రభు గారు పరిశుద్ధుడు అంటున్నారు మీరు, అంతే కదా?
అసలు నేననేది ఏంటండి, హండ్రెడ్ పర్సెంట్ ఆయన Holy గాడ్, పరిశుద్ధుడు ఆయన.
చెప్పండి. Holy గాడు కదా, Holy గాడు కదా. యేసుప్రభు గారు ఏమని చెప్పిండు? నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా నా వల్లే పరిశుద్ధులు కావాలి. ఎందుకంటే మరి దీని దీనికి దీని ఆన్సర్ చెప్పండి మీరు.
<laughs> ఎవరు ఎవరు యేసు ప్రభు అన్నాడా?
అన్నాడు కదా, ఇప్పుడు నేను పరిశుద్ధుణ్ణి, నేను నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధులు కావాలి అన్నాడు.
ఏమన్నాడు ఏమన్నాడండి చెప్పండి.
మరి వీళ్ళు తల్లిదండ్రులు పుట్టారు, వీళ్ళు ఎట్లా పరిశుద్ధులు ఎట్లయితే
తప్పేముంది దాంట్లో? తప్పేముంది దాంట్లో? తప్పేంటి? నాకేం అర్థం కాలేదు. దాంట్లో మిస్టేక్ ఏంటి నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆయన దేవుడు, దేవుడు ఏమంటున్నాడంటే అసలు ఆయన కదా అంద దేవుడు, అది పత్రికలో ఉంటుంది.
వీళ్ళు తల్లికి పుట్టారు.
ఏమండి వినండి, అది పేతురు పత్రికలో ఉంది. పేతురు పత్రికలో తండ్రి చెప్పిన మాట, యేసుప్రభు చెప్పిన మాట కాదు. నేను పరిశుద్ధుణ్ణి, మీరును పరిశుద్ధులై ఉండండి, ఇది లేఖనంలో ప్రవచనం. తండ్రి చెప్పిన మాట, యేసుప్రభు చెప్పిన మాట కాదు ఇది. అంటే తండ్రి ఏమంటున్నాడు? సృష్టికర్త, నేను పరిశుద్ధుణ్ణి, నా పిల్లలైన మీరు కూడా భూలోకంలో పరిశుద్ధంగా బ్రతకండి అన్నాడు. దీంట్లో తప్పేంటి? యేసుప్రభు కూడా కాదు ఆ మాట అక్కడ. పేతురు పత్రిక ప్రకారం తండ్రే చెప్పాడు. తర్వాత యేసుప్రభు కూడా నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అంటే, నేను శరీరంతోనే పుట్టాను ఈ లోకంలో, కానీ నాలో పాపం లేదు.
నేను వెలుగుని ఈ లోకానికి, నేను పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధంగా జీవిస్తున్నాను అని చెప్పాడు ఆయన.
చెప్పాడు కదా, పరిశుద్ధుడు చెప్పాడు కదా. మీరు నన్ను ప్రభువు ప్రభు అనబాకండి, ఆ పై వాడినే యెహోవానే దేవుడు అనండి. ఆ మాట ఉందారా?
<laughs>
మీరు నన్ను ప్రభు ప్రభు అంటే మీరు పరలోకానికి పరలోకం చేరన్నాడు.
మీరు ఆ దావూద్ గారు మీకు మీరు తెలియకుండా అన్ని తప్పులు అడుగుతున్నారు. అక్కడ వచనాలు కూడా తప్పు చెప్తున్నారు.
ఒక్క నిమిషం ఉండండి, ఈ ఈ మాట విషయం చెప్పిస్తాను నేను.
నాకేమన్నా
ప్రభువు ప్రభువును మీరు నన్ను అరుస్తే మీరు పరలోకం వెళ్ళరు, ఆ ప్రభువునే మీరు దేవుడు దేవుడు అనాలి అన్నాడు యేసు ప్రభు గారు.
లేదు, ఎక్కడో తీయండి, మీరు చెప్పింది తప్పు.
చూపిస్తాను మీకు, చూపిస్తాను చూపిస్తాను మీకు అది నేను.
తీయండి, తీయండి, మీరు తప్పు చెప్పారు, తీయండి.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి,
నాకు తెలుసు మీరు చెప్పింది ఏంటో.
ఒక్క
మీరు తప్పు చెప్పారు, సగం రైట్ చెప్పారు, సగం తప్పు చెప్పారు, తీయండి.
చెప్తాను మీకు చెప్తాను నేను అది నిమిషం. అదొకటి.
ఆగండి, మీరు తీయలేకపోతే నేను చెప్తున్నా వినండి. మీరు చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్తమును జరిగించేవాడు పరలోకంలో ప్రవేశిస్తాడు అని చెప్పాడు. అంతేగాని నన్ను దేవుడు అని ఒప్పుకుంటే కాదు.
అది కరెక్ట్ మాట, కరెక్టే అది.
మీరు సగం తప్పు చెప్పారు.
చెప్పండి.
మరి ఏంటి దాని అర్థం ఏంటి? దాని అర్థానికి దీనికి సంబంధం లేదు.
పరలోక చిత్తం అంటే తండ్రి అంటే
ఆయన దేవుడిని నేను దేవుడు కాదని నేను చెప్పలేదు. ఆయన అసలు అట్లా ఆ ప్రస్తావన కాదు అది. మీరు మన సంభాషణకు సంబంధించిన వచ్చినవే కాదు అది.
ఇప్పుడు ప్రభు
ప్రభువా నేను ప్రభువును కాదని చెప్పలే ఆయన. ప్రభువా ప్రభు అని మీరు నన్ను పిలుస్తున్నారు, ఓకే, నేను ప్రభువునే. ప్రభువు అంటే అర్థం ఏంటి? దేవుడు అని అర్థం. దేవుడు అంటే ఏంటి?
రాజు కూడా వస్తుంది, రాజు కూడా వస్తుంది దేవుడు అంటే ప్రభు అంటే రాజు కూడా వస్తుంది.
సృష్టికర్త అని అర్థం. అది మనుషులకి
ఓ ప్రభు అంటే రాజు కూడా వస్తాడు ఇప్పుడు.
మనుషులకి మనుషుల్లో ప్రభువు అని లార్డ్ అని పిలిచేది రాజులు పిలుస్తారు మనుషులకి. కానీ దైవ లెక్కలో Bible ప్రకారంగా, Bible ఎవిడెన్స్ ప్రకారంగా నా దగ్గర ప్రతి దానికి నేను మీతో చెప్పాను, ప్రతి వచనానికి ప్రతి ఆధారం ఉంది నా దగ్గర. సో ఆయన ప్రభువు, ప్రభువు అనగా దేవుడు, దేవుడు అనగా ప్రభువు, ప్రభువుని నేనే, రైట్. ప్రభువా ప్రభు అని పిలుస్తున్నారు, మంచిదే. అయితే అలా కాదు, నా తండ్రికి ఒక చిత్తం ఉంది. ఏంటి? మీరు పరిశుద్ధులుగా బ్రతకాలి, పాపం చేయకుండా జీవించాలి, అలా చేస్తేనే మీకు పరలోకం దక్కుతుంది. అంతేగాని నన్ను పిలిచినంత మాత్రాన, పొద్దాక నన్ను స్తుతి చేసినంత మాత్రాన, నాకేదో నన్ను పూజ చేస్తే, నన్ను గౌరవిస్తే, నన్ను పిలిస్తే పరలోకం దక్కదురా బాబు అని చెప్పాడు అక్కడ.
చెప్పాడు కదా. అందరు ప్రభుత్వం చెప్పింది అదే కదా, కొత్తగా చెప్పింది ఏదైనా
ఎవరు చెప్పారు?
ఆదాం కాను చెప్పింది అదే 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 మాట కదా. అబ్రాం గారు కానివ్వండి,
అది కాదు, ఇంకా ఇంకా చెప్పారు, ఇంకా ఇంకా కొన్ని ఇంకా యేసుప్రభు వారు చెప్పాడు. ఇంకా యేసుప్రభు వారు చెప్పిన బోధలు ఏంటంటే,
ఏం చెప్పారు చెప్పండి.
నమ్మి బాప్తిస్మము పొందేవాడు రక్షించబడతాడు. ఏమి నమ్మాలి? సువార్త నమ్మాలి. సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు అనేటువంటి ఆయన మానవులు రక్షించడానికి శరీరధారిగా లోకంలోకి వచ్చాడు. ఆయన మనుషుల కోసం ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు, తిరిగి లేచి పునరుద్ధానుడై తిరిగి వెళ్ళిపోయాడు. యేసును గూర్చిన వార్త ఇది సువార్త. యేసు తర్వాత ఈ సువార్తను నమ్మిన వాడు రక్షించబడతాడు.
అది నమ్మాలి. అంటే ఏంటి? ఆయన సిలువ మరణాల సిలువ మరణాల పునరుద్ధానాలు, సిలువ మరణ పునరుద్ధానాలే యేసు ఏవల సువార్త.
సువార్త సువార్త అంటే చెప్పడం, సువార్త అంటే
కనుక ఈ సువార్తను నమ్మిన వాడే రక్షించబడతాడు. యేసుని అంగీకరించినటువంటి వ్యక్తి తన పాపాలు క్షమించబడవు, తండ్రి దగ్గరికి చేరలేడు. ఎందుకంటే నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు కూడా పరలోకంలోకి చేరలేడని యేసు ప్రభు కరాఖండిగా చెప్పాడు. ఇప్పుడు తండ్రి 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 అని మనం మొత్తుకున్నా వెళ్ళటానికి దారి లేదు. అంటే యేసుక్రీస్తు ద్వారానే మనం వెళ్ళాలి తండ్రి దగ్గరికి.
వెళ్ళాలి కదా. మరి మోషే గారి టైంలో ఎవరు మార్గం ఎవరు?
అది ధర్మశాస్త్రం అండి. అందుకే నేను చెప్పాను ఇందాక మీకు, ఇందాక నేను చెప్పాను సార్, ఏం చెప్పానంటే దావుద్ గారు, యేసుక్రీస్తు ఏవల అని చెప్పాను.
అప్పుడు మరి యేసు ప్రభు లేడు కదా.
యేసుక్రీస్తు ఏవల, Kreesthu ని గురించిన సువార్త వినాలి, మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి, ఆయన ద్వారా మనం చేరతాం. ఆ ధర్మ మోషే కాలం ఏంటి? ధర్మశాస్త్రం అవతల యేసు అవలేముంది? ధర్మశాస్త్రం ఉంది. ధర్మశాస్త్రాన్ని పాటించాలి. వాళ్ళకి దేవుని రాజ్యం ఉంది. దాంట్లో సున్నతి ధర్మం ఒకటి ఉంది, వాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయి, వాళ్ళకి నేను కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, అవన్నీ వాళ్ళు పాటించాలి. అది ధర్మశాస్త్రం.
చిన్న విషయం, ఇప్పుడు అబ్రహం గారికి వాగ్దానం ఏం చేసిండు దేవుడు?
ఏం చేశాడు?
నా సంతా నీ సంతానాన్ని నీ తరతరాలకు కూడా సున్నతి చేయించాలి చెప్పినా లేదా అబ్రహం గారికి?
చెప్పాడండి, చెప్పాడు.
చెప్పాడా? చెప్పిన తర్వాత దేవుడు మళ్ళీ కొట్టేస్తాడు ఆ ధర్మాన్ని? కొట్టేస్తాడా మళ్ళీ మధ్యలో?
ఇప్పుడు ఎందుకు ఎందుకు కొట్టాడు? అదేంటండి, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది సార్, వినండి సార్.
చిన్న విషయం సార్.
ఇప్పుడు ఒక రా ఒక రాజు ఉన్నాడు, వినండి, నేను అదే చెప్తున్నాను.
సార్ నా మాట వింటే మీరు చెప్పండి సార్, నేను చెప్పాను మీరు చెప్పండి, నేను చెప్పాను మీరు చెప్పండి.
ఎందుకు కొట్టే ఎందుకు కొట్టాడు?
ఎట్లా ఎట్లా కొట్టేస్తాడు?
ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, Bible లో ఉంది, రిఫరెన్స్ ఉంది, అపోస్తల కార్యంలోనే ఉంది.
ఎట్లా కొట్ ఎట్లా కొట్టేస్తాడు
ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం కొట్టివేయబడింది.
అంటే ఒక అక్షరం తీయకూడదు, ఒకసారి పెట్టకూడదు కదా Bible లో.
ఆ Bible అది దేవుని ఇష్టం, మనిషి చేయకూడదు. ఒక అక్షరం కూర్చకూడదు, ఒక అక్షరం తీసేయకూడదు, మనిషి అయితే చేయకూడదు. దేవుడు తన ఇష్టాన్ని తన ప్రజల పట్ల జరిగిస్తాడు. ఇప్పుడు అప్పుడు దాకా ధర్మశాస్త్రం పెట్టి మళ్ళీ యేసు ప్రభుని పంపిస్తే ఎందుకు అవుతారా? అది ఆయన ఇష్టం. ధర్మశాస్త్రం కంటిన్యూ చేయొచ్చు, ఇప్పుడు దాకా కూడా చేయలేదు చేయలేదు అది ఆయన ఇష్టం.
చిన్న విషయం, చిన్న విషయం.
కనుక అబ్రహాంతో నిబంధన చేసిన ఆ నిబంధన నిలిచిపోయింది ఒక కాలానికి.
మరి యేసు గారు సున్నతి ఏం చేయించారు మరి వాళ్ళ అమ్మగారు?
యేసు మరణం యేసు అదే యేసు మరణం తర్వాత నిలిచిపోయింది. యేసు ప్రభు వారి వరకు ధర్మశాస్త్రంలో ఉన్నాడు ఆయన కూడా. ధర్మశాస్త్ర కాలంలోనే యేసు ప్రభు వారు కూడా ఉన్నాడు. కాబట్టి ధర్మశాస్త్ర విధిని వాళ్ళ తల్లిదండ్రులు పాటించారు. యేసు మరణం తర్వాత, ఆ వినండి, యేసు మరణం తర్వాత ఇక ధర్మశాస్త్రం లేదు.
సున్నతి చేయించారా లేదా ఆయనకి?
ఆయన మరణంతో సమస్తం కొట్టివేయబడ్డాయి. అంటే కొట్టివేయబడిందంటే ఇక పూర్తిగా తీసేశారని కాదు, కొన్ని భారభరితమైనటువంటి విషయాలు తీసివేయబడ్డాయి, కష్టతరమైన విషయాలు తీసివేయబడ్డాయి. ఇప్పుడు దొంగిలించొద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, నీ పొరుగు వంద ఆశించొద్దు, ధర్మశాస్త్రమే. అవి కంటిన్యూ, అవి ఎప్పుడు తీసేయబడవు.
సున్నతి
ఎందుకంటే అవి మంచి విషయాలే, మనం చేయదగినవి. మనకు భారంగా ఉన్నవి, మనకు కష్టతరంగా ఉన్నవి, మన రాళ్ళ రాళ్లతో కొట్టి చంపాలి తప్పు చేస్తే, ఈ సున్నతి సంస్కారాలు, ఇట్లాంటి పద్ధతులు బరువైనవి, ఆయనకి ఆ మనిషి చేయలేనటువంటివి కొన్ని విషయాలు కొట్టివేయబడ్డాయి.
సున్నతి కష్టతరమా
మంచి విషయాలు, మనిషి చేయవలసిన ముఖ్యమైన విషయాలు పొడిగించబడ్డాయి.
కాదు సార్, సున్నతి భారమా?
ఇది మనం గమనించాలి.
సున్నతి భారమా అంటున్నా, సున్నతి భారం అంటున్నా.
మరి భారమే అది, దానివల్ల ఉపయోగం లేదని Bible చెప్పింది.
ఎట్లా
అది దానికి దానికి క్రైస్తవుడు ఏం చేయడు.
Bible
క్రైస్తవునికి దేవుని నియమం అది, అది ఆయన ఇష్టం. అది సున్నతి సంస్కారాన్ని సున్నత సంస్కారాన్ని దావూదు గారు సున్నతి సంస్కారాన్ని కొంతకాలం కొనసాగించి ధర్మశాస్త్ర కాలంలో ఏర్పాటు చేశాడు.
అంటే దేవుడు పెట్టిండు కదా, దేవుడు పెట్టిండు అంటున్నా నేను.
ఇక Kreesthu స్వయంగా దేవుడు నర దేవుడే నరవతారిగా వచ్చాడు. ఇక సున్నతితో సున్నతి బంధన నిబంధనలు లేవిక, ఆయన నమ్ముకుంటే చాలు అన్నటువంటిది వచ్చేసింది.
చిన్న పాయింట్ సార్, సార్ చిన్న పాయింట్కి వచ్చారు,
ఆ చట్టం కిందకు వచ్చేసాం. ఇప్పుడు ఏమండి, బీజేపీ ప్రభుత్వ పాలనలో కొన్ని పద్ధతులు ఉంటాయి, కాంగ్రెస్ పరిపాలనలో కొన్ని పద్ధతులు ఉంటాయి.
చిన్న పాయింట్ సార్, చెప్పండి చెప్పండి.
సహజంగా అంటే మనుషులకే భూమి మీద మనుషులకే ఒక రాజ్యానికే చట్టాలు మారుతూ ఉంటాయి. అది దేవుడు ఆయన ఇష్టం, దాన్ని మనం కాదంటానికి లేదు. ఆయన ఏది చెప్తే మనం దానికి ఒబీ అవ్వాల్సిందే. అరే సున్నతి చేసుకుంటారా అంటే మనం చేసుకోవాల్సిందే. ఏ అక్కర్లేదురా నమ్మండి, ఆ నమ్మాల్సిందే. అదేంటి అప్పుడు అట్లా చెప్పావు ఇప్పుడు ఇట్లా చెప్తున్నావు అని మనం అడిగే రైట్స్ మనకు లేవండి దావుద్ గారు. నేను పైన ఉన్నానండి, పైన రెయిన్ స్టార్ట్ అయిందండి ఇక్కడ.
చిన్న విషయం,
నేను మీరేమనుకోకపోతే ఇంకొకసారి మాట్లాడుకుందాం.
ఒక్క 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 నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒకటే నిమిషం మీతోటి.
ఆ రెయిన్ వస్తుందండి, నేను పైన ఉన్నాను.
అయితే
నేను మళ్ళా మరి దావుద్ గారు నన్ను అర్థం చేసుకోండి, నేను వేరే విషయం ఏం లేదు.
నేను అర్థం చేసుకున్నా నేను అర్థం చేసుకున్నా
నేను మన మాటలు ప్రభు వింటున్నాడు. నేను నిజం చెప్తున్నాను, నేను పైన ఉన్నాను, చినుకులు స్టార్ట్ అయినాయి. నేను మీతో మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ మాట్లాడతాను, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడుకుందాం, సరేనా?
ఒకటే మాట సార్, ఒక్క మాట ఒక్క మాట చెప్తాను.